బ్రో, ఇవాళ మీరు పెట్రోల్ బంకుకి వెళ్ళి వంద కొట్టు అన్నారా? అయితే ఆ వంద రూపాయల్లో ఎంత పెట్రోల్ వస్తుందో మీకు తెలుసా? షాకింగ్ విషయం ఏంటంటే కేవలం యాభై రెండు రూపాయలు విలువ చేసే పెట్రోల్ మాత్రమే. మిగిలిన నలభై ఎనిమిది రూపాయలు అంత పన్నులే. అంతేకాదు, మీ కారు మైలేజీ రోజు రోజుకి తగ్గిపోతుందని గమనించారా? ఇది మీ వెహికల్ సమస్య కాదు. అదేంటో చూద్దాం. మనం గవర్నమెంట్ నుంచి వింటున్నది ఒకటైతే అసలు స్టోరీ వేరే. అది కాకుండా ఈ ఈ ట్వంటీ మిక్సింగ్, అలాగే మన ఆంధ్రాలో రాబోతున్నటువంటి ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, వాటి వల్ల ఉపయోగం ఏంటి, మన జీవితంలో చిన్న చిన్న మార్పుల వల్ల ఎంత డబ్బు ఆదా చేయొచ్చు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Welcome to Unfold with P K. U S A, China తర్వాత క్రూడ్ ఆయిల్ వాడకంలో మనం థర్డ్ ప్లేస్ లో ఉన్నాం. స్టాటిస్టిక్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో యావరేజ్ గా రోజుకి యాభై తొమ్మిది లక్షల బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ వాడాం. ఇంత పెద్ద దేశానికి సరిపడా క్రూడ్ ఆయిల్ మన దగ్గర లేదు కదా. అందుకే మన అవసరాలకి ఎనభై ఐదు శాతం పైగా విదేశాల నుంచి తెచ్చుకుంటాం. మనం క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటాం, కానీ విదేశాలకి పెట్రోల్ డీజిల్ మాత్రం ఎగుమతి చేస్తాం, మరీ ముఖ్యంగా యూరోప్ కి. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే రష్యా యుక్రెయిన్ వార్ స్టార్ట్ అయిన తర్వాత రష్యా నుంచి ఇండియాకి డిస్కౌంట్ ప్రైస్ లో క్రూడ్ ఆయిల్ వస్తుంది. దీని వలన లాస్ట్ త్రీ ఇయర్స్ లో మన దేశం సెవెంటీన్ బిలియన్ డాలర్స్ సేవ్ చేసింది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ బాధ కూడా ఇదే. అది ఓకే, మన దగ్గర వరల్డ్ క్లాస్ రిఫైనరీలు ఉన్నాయి కదా, క్రూడ్ ఆయిల్ కూడా డిస్కౌంట్ ప్రైస్ కి వస్తుంది, విదేశాలకి ఎగుమతి చేస్తున్నాం, మరి మనకెందుకు ప్రైస్ తగ్గట్లేదు? దాన్ని తెలుసుకునే ముందు మన అన్ఫోల్డ్ విత్ పీకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు మనం బావి నుంచి బంక్ వరకు జర్నీ చూద్దాం. పెట్రోల్ మన బంకుకు రావడం అనేది ఒక సినిమా కథ లాంటిది. ఇందులో మూడు స్టేజీలు ఉంటాయి. స్టేజ్ వన్ అప్ స్ట్రీమ్, అంటే భూమి నుంచి తీయడం. పైన చెప్పినట్టు మన దగ్గర చమురు బావులు లేవు. సౌదీ అరేబియా, యుఏఈ, ఇరాన్, రష్యాల నుంచి దాదాపు ఎనభై ఐదు శాతం మనం దిగుమతి చేసుకుంటాం. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే రీసెంట్ రిపోర్ట్ ప్రకారం మన అండమాన్ సముద్రంలో పదకొండు పాయింట్ ఆరు బిలియన్ బ్యారెళ్ల ఆయిల్ ఉన్నట్లు ఒక ఖచ్చితమైన ఆధారాన్ని కనుగొన్నారు. ఓఎన్జీసీ, ఆయిల్ ఇండియా లాంటి కంపెనీలు ఈ నిల్వలను నిర్ధారించుకోవడానికి దాదాపు ఐదు వేల మీటర్ల లోతు వరకు డ్రిల్లింగ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీని మీద నేను ఓషన్ ఎకానమీ అనే వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్ లో లింక్ పెడతాను, తర్వాత చూడండి. స్టేజ్ టూ మిడ్ స్ట్రీమ్, ఈ క్రూడ్ ఆయిల్ ని షిప్స్ అండ్ పైప్ లైన్స్ ద్వారా రిఫైనరీలకి రవాణా చేయడం. స్టేజ్ త్రీ డౌన్ స్ట్రీమ్, అంటే రిఫైనింగ్. ఇక్కడే మ్యాజిక్ జరుగుతుంది బ్రో. మన దేశంలో ఇరవై మూడు రిఫైనరీలు ఉన్నాయి. ఇక్కడ క్రూడ్ ఆయిల్ ని వేరు వేరు ఉత్పత్తులుగా మారుస్తారు. Petrol, diesel, kerosene, aviation fuel, plastic తయారీకి సంబంధించినటువంటి రసాయనాలు. మన బంకులో పెట్రోల్ డీజిల్ ధర ఎందుకు తగ్గట్లేదంటే ప్రధానంగా రూపాయి విలువ పడిపోవడం, డాలర్ ఎక్స్చేంజ్ రేట్, అలాగే ఇన్సూరెన్స్ మరియు రవాణా ఖర్చులు కూడా పెరిగిపోయాయి. క్రూడ్ ఆయిల్ ధరలు అంతర్జాతీయంగా పెరిగినప్పుడు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ వెంటనే బంకులో ధరలు పెంచరు, బదులుగా ధరల్ని ఫ్రీజ్ చేస్తారు. ఈ సమయంలో వాళ్ళకి అండర్ రికవరీ అంటే నష్టం జరుగుతుంది. అదే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పుడు ఈ ఓఎంసీలు వెంటనే బంకుల దగ్గర ధరలు తగ్గించవు, బదులుగా గతంలో జరిగిన నష్టాల్ని భర్తీ చేసుకుంటాయి, అంటే లాసెస్ అన్ని రికవర్ చేసుకుంటాయి. బ్రో, ఇప్పుడు లీటర్ పెట్రోల్ నూట తొమ్మిది రూపాయలు అనుకుందాం. దానిని ఇప్పుడు బ్రేక్ డౌన్ చేద్దాం. ఈ నూట తొమ్మిది రూపాయల్లో పెట్రోల్ యొక్క బేస్ ప్రైస్ యాభై ఏడు రూపాయలు. కేంద్రానికి వెళ్తున్నటువంటి ఎక్సైజ్ ట్యాక్స్ పంతొమ్మిది రూపాయల తొంభై పైసలు. ఇక డీలర్ కమిషన్ మూడు రూపాయల ఎనభై ఐదు పైసలు. రాష్ట్ర వ్యాట్ అండ్ సెజ్ ఇరవై ఎనిమిది రూపాయల డెబ్బై పైసలు. మొత్తం రిటైల్ ధర నూట తొమ్మిది రూపాయల ఎనభై పైసలు. షాకింగ్ విషయం ఏంటంటే మీరు నూట తొమ్మిది రూపాయలు చెల్లిస్తే అందులో దాదాపు నలభై ఐదు నుండి యాభై రూపాయలు పన్నులకే వెళ్తుంది. అంటే ఈ బిల్లులో నలభై ఐదు నుండి యాభై శాతం ప్రభుత్వానికి వెళ్తుంది. మనం తరచూ వింటుంటాం, గత ప్రభుత్వాలు చేసినటువంటి ఈ ఆయిల్ బాండ్ల అప్పుల వల్లే మనకు ధరలు పెరుగుతున్నాయని. నిజమేంటంటే ప్రభుత్వం ఏడాదికి ఆయిల్ బాండ్స్ కోసం చెల్లించేది దాదాపు ఇరవై వేల కోట్లు మాత్రమే. కానీ పెట్రోల్ డీజిల్ ద్వారా వసూలు చేసే పన్నులు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల పైగా. ఇవి ప్రభుత్వం నడుపుతున్న ఉచిత పథకాలైన గ్యాస్ సబ్సిడీ, ఉచిత రేషన్ లాంటి వాటికి వెళ్తాయి. ఉజ్వల స్కీమ్ కింద పన్నెండు వందల రూపాయలు విలువ చేసే ఎల్పిజి సిలిండర్లని ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారు. దీనివల్ల ఓఎంసీలకి ఏడాదికి నలభై వేల కోట్ల నష్టం వస్తుంది. ఈ నష్టాన్ని పెట్రోల్ డీజిల్ ట్యాక్స్ ద్వారా భర్తీ చేస్తున్నారు. పెట్రోల్ డీజిల్ కథ పాతదవుతుంది. భవిష్యత్ అంతా గ్రీన్ హైడ్రోజన్ దగ్గరే ఉంది. ఈ రేసులో మన ఆంధ్రప్రదేశ్ ఒక గ్లోబల్ లీడర్ గా మారబోతోంది. విశాఖ తీరంలో పూడిమడక దగ్గర ఎన్టీపీసీ రెండు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడితో భారీ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ని కట్టబోతోంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్. దీనివల్ల ఏపీకి వచ్చే లాభాలు ఏమనుకుంటున్నారా? డెబ్బై ఏడు వేల కొత్త ఉద్యోగాలు, అవి నేరుగా మరియు పరోక్షంగా. అంతేగాక రిలయన్స్, అదానీ, రెన్యూ పవర్ లాంటి దిగ్గజాలు ఏపీలో గ్రీన్ ప్రాజెక్ట్స్ పెడుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి మన ఏపీ ప్రపంచ గ్రీన్ హైడ్రోజన్ రాజధాని అవబోతుందని ఒక అంచనా. సరే, అంతా బానే ఉంది, ఇంతకీ గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటి అనొచ్చు మీరు. సింపుల్ గా చెప్పాలంటే నీటిని ఎలక్ట్రిక్ కరెంట్ ద్వారా విడదీసి హైడ్రోజన్ తీస్తారు. ఈ హైడ్రోజన్ ఇంధనంగా వాడితే పొల్యూషన్ అనేది జీరో. బయటకు వచ్చేది కేవలం నీటి ఆవిరి మాత్రమే. భవిష్యత్తులో మన కార్లు, బస్సులు, ట్రక్కులు ఈ గ్రీన్ హైడ్రోజన్ తోనే నడవబోతున్నాయి. పెట్రోల్ బంకులో కూడా గ్రీన్ హైడ్రోజన్ స్టేషన్లు వస్తాయి. కానీ ఇది భవిష్యత్తు కథ. ఇవాళ మన పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నారు. ఇది మనకు లాభమా నష్టమా? ఇప్పుడు మీరు ఈ ట్వంటీ గురించి వినే ఉంటారు. దీని అర్థం ఏంటంటే మన పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలపడం అన్నమాట. ఇది మన దేశంలోనే కాదు, యూరోప్, అమెరికాల్లో కూడా పది నుంచి పదహైదు శాతం ఇథనాల్ ని పెట్రోల్లో కలుపుతున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం మన దేశానికి పంతొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు అంటే ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది. రైతుల నుంచి చెరుకు, మొక్కజొన్న కొని ఇథనాల్ ని తయారు చేస్తారు. రైతులకి పదహైదు వేల కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. ఇవన్నీ మంచివే కదా. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇథనాల్లో పెట్రోల్ కంటే శక్తి తక్కువ ఉంటుంది. దీనివల్ల మీ వాహనం యొక్క మైలేజ్ మూడు నుంచి నాలుగు శాతం తగ్గుతుంది. ఉదాహరణకి మీ బైక్ కి సాధారణంగా ఒక యాభై కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది అనుకోండి. ఈ ట్వంటీ వాడితే అది నలభై ఎనిమిది కిలోమీటర్లకి దిగిపోతుంది. అంతేకాక ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు కంటే ముందు తయారైన వెహికల్స్ ఈ ట్వంటీకి అనుకూలంగా లేవు. దీనివల్ల ఇంజిన్ భాగాలు తుప్పు పట్టే ప్రమాదం ఉంది. ఫ్యూయల్ ట్యాంక్ లైనింగ్ పాడవుతుంది. మీ వెహికల్ కి ఇలా జరుగుతుంటే కింది కమెంట్స్ లో చెప్పండి. ఇక పెట్రోల్ బంకులో జరిగే స్కాముల గురించి మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి? దీనికి మూడు powerful tips. Tip one, filter paper test. Bunk వద్ద ఫిల్టర్ పేపర్ అడగండి, ఇది మీ హక్కు. దానిపై ఒక చుక్క పెట్రోల్ వేయండి. రెండు నిమిషాల్లో పూర్తిగా ఆవిరైపోవాలి. ఒకవేళ పింక్ మరక లేదా జిడ్డు మిగిలితే అది కల్తీ పెట్రోల్. ఇక రెండో tip, meter zero check. Petrol కొట్టడం మొదలు పెట్టే ముందు మీటర్ సున్నా చూపిస్తుందో లేదో చెక్ చేయండి. లేకపోతే అటెండెంట్ ని వెంటనే ఆపండి. ఇక మూడో టిప్, ఫైవ్ లీటర్ టెస్ట్. మీకు అనుమానం ఉంటే బంకు వద్ద ఒక ఫైవ్ లీటర్ can లో పెట్రోల్ కొట్టించుకొని కొలత చెక్ చేయండి. ఇది మీ చట్టపరమైన హక్కు. ఇంకొక మంచి విషయం ఏంటంటే, ప్రపంచంలో ఏ మెడికల్ స్పెషలిస్ట్ అయినా చెప్పేది రోజుకి కనీసం పదివేల అడుగులు వేయమని. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో అవకాశం ఉన్న చోట నడిచి వెళ్ళండి. అలాగే మన వెహికల్ యొక్క మైలేజ్ పెంచుకోవడానికి కారుని గంటకు ఎనభై కిలోమీటర్ల వేగం దాటకుండా నడపండి. ఏసీని తక్కువగా వాడండి. టైర్ ప్రెషర్ సరిగ్గా చెక్ చేసుకోండి. అలాగే అనవసరమైన బరువుని కారులో పెట్టుకోకండి. ఈ చిన్న మార్పుల వల్ల ఏడాదికి మనం దాదాపు ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఆదా చేయొచ్చు. Information is power. మనకు నిజాలు తెలిస్తేనే సరైన ప్రశ్నలు అడగగలం, మన హక్కుల కోసం పోరాడగలం. మీరు ఎప్పుడైనా పెట్రోల్ బంక్ లో ఫిల్టర్ పేపర్ టెస్ట్ చేయించారా? అలాగే మీ వాహనం యొక్క మైలేజ్ తగ్గుతుందని గమనించారా? మీ అనుభవాల్ని కింద కమెంట్స్ లో షేర్ చేయండి. మీ ఒక్క కమెంట్ మరో పది మందికి ఉపయోగపడుతుంది. మీకు జియో పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్ గా ఉంటే ఈ క్రూడ్ ఆయిల్ సంబంధించినటువంటి ఒక జియో పొలిటికల్ వీడియో చేశాను. కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన UnfoldwithPK ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త టాపిక్ తో కలుద్దాం. Thank you.